Hello అండి అందరికీ, ఈ వీడియోలో ఒక మంచి ఫేషియల్ అనేది మీతో షేర్ చేస్తున్నానండి. ఏం లేదండి, జస్ట్ మనం ఒక చిన్న Tomato అనేది యూజ్ చేసుకొని ఇంట్లోనే చాలా ఈజీగా అయితే ఫేషియల్ని చేసుకోవచ్చండి. పార్లర్కి వెళ్ళి మనం మనీ పే చేయాల్సిన అవసరం లేదండి. గంటల తరబడి కూర్చొని ఫేషియల్ అనేది చేయించుకునే పని లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్లోనే ఈజీగా ఫేషియల్ని చేసుకోవచ్చు. ఫేస్ అనేది చాలా నీట్గా క్లీన్గా అయితే ఉంటుంది. మనం ఎటువంటి మనీ అనేది ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ అనేవి యూస్ చేసుకొని ఈ ఫేషియల్ని చేసుకోవచ్చు. ఏం లేదండి, ఒక జస్ట్ ఒక చిన్న టమాటోని తీసుకోండి, వాష్ చేసేసుకుని ఒక టూ పీసెస్ లాగా కట్ చేసేసుకోండి. ముందుగా వచ్చేసి ఒక పీసెస్తో నేను ముందుగా స్క్రబ్ అయితే చేస్తున్నానండి. స్క్రబ్ చేసుకోవాలంటే ఈ చిన్న Tomato పీసెస్ పైన కొంచెం షుగర్ ఉండి షుగర్ అనేది వేసుకోవాలి. నెక్స్ట్ దీని మీద కొంచెం ఒక చిటికెడు వచ్చేసి బియ్యం పిండిని వేసుకోండి. ఒక టూ పించెస్ అయితే వేసుకోండి. బియ్యం పిండి అనేది వేసేసుకున్న తర్వాత ఇవి రెండు మిక్స్ చేసేసుకొని బాగా ఫేస్ మీద ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా ఫేస్ మీద రబ్ చేయండి. మనం బియ్యం పిండి షుగర్ అనేది వేసుకున్నాం కాబట్టి మనకు ఫేస్ మీద ఈ Tomato అనేది రబ్ చేయడం వలన మనకు ఒక మంచి స్క్రబ్ లాగా అయితే యూజ్ అవుతుందండి. చాలా న్యాచురల్గా అయితే ఈ ఫేషియల్ అనేది మనకు యూజ్ అవుతుంది. ఎటువంటి స్కిన్ వాళ్ళైనా యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి ఫేస్ మీద చాలామంది డెడ్ స్కిన్ అనేది ఉంటుంది. ఫేస్ అనేది చాలా డ్రై అయిపోయి ఉంటుందండి. చాలా అండ్ స్కిన్ మీద కూడా ట్యాన్ అనేది వచ్చేసి ఉంటుందండి. అలాంటి వాళ్ళకి ఈ ఫేషియల్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇన్స్టెంట్ గ్లో అయితే కనిపిస్తుందండి. ఫేస్ అనేది చాలా బ్రైట్గా, నీట్గా, గ్లోయింగ్గా అయితే షైనింగ్ అయితే ఉంటుంది. చూడండి, ఈ విధంగా మనం ఈ టమోటాని యూజ్ చేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ వరకు బాగా ఫేస్ మీద, నెక్ మీద మసాజ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక టూ త్రీ మినిట్స్ అనేది మసాజ్ చేసేసిన తర్వాత నెక్స్ట్ ఒక టిష్యూ పేపర్ అనేది యూజ్ చేసుకొని ఫేస్ మొత్తం అయితే బాగా క్లీన్ చేసేసుకోవాలి. వాటర్తో క్లీన్ చేయాల్సిన అవసరం అయితే లేదండి. ఈ విధంగా ఫేస్ మొత్తం ఈ టిష్యూ పేపర్తో నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. చూడండి, స్క్రబ్ చేసేసరికి స్కిన్ అనేది చాలా గ్లోయిగా అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఇది ప్యాక్ లాగానే చెప్పుకోవచ్చు, లేకపోతే దీన్ని కూడా మనం ఒక మసాజ్ లాగా అయితే ఈ టమోటోని యూజ్ చేసుకోవచ్చండి. ఈ హాఫ్ Tomato మీద కొంచెం శనగపిండి అనేది వేసుకోండి, ఒక టూ పించెస్ వరకు. నెక్స్ట్ కొంచెం ఒక పించ్ వరకు పసుపుని వేసుకోండి. మీరు ఇంట్లో ఉండే కుకింగ్ పసుపు అయినా యూజ్ చేసుకోవచ్చు, మీ దగ్గర అవైలబుల్గా ఉన్న కస్తూరి పసుపు అయినా యూజ్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి కస్తూరి పసుపు వేసుకున్నానండి. నెక్స్ట్ ఒక టూ త్రీ డ్రాప్స్ వరకు బాదం ఆయిల్ అనేది వేసుకోండి. బాదం ఆయిల్ మీ దగ్గర లేదు అనుకోండి, విటమిన్ ఈ ఆయిల్ వేసుకోండి. లేదు అది లేదు అనుకోండి, కొంచెం కొబ్బరి నూనె వేసుకోండి, సరిపోతుంది. ఈ మూడు వేసేసుకున్న తర్వాత ఫేస్ మీద బాగా ఒక టూ త్రీ మినిట్స్ వరకు మళ్ళీ మసాజ్ చేసేయండి. ఈ విధంగా మనం ఫేస్ మీద ఈ Tomato అనేది యూజ్ చేసుకొని మసాజ్ చేయడం వలన మనకి ఈ ప్యాక్ అనేది బాగా ఫేస్ మీదకి లోపలికి స్కిన్లోకి అబ్జర్వ్ అయ్యి ఫేస్ అనేది చాలా బ్రైట్గా నీట్గా గ్లోయిగా అయితే కనిపిస్తుంది. చాలామందికి ఫేస్ మీద వచ్చేసి పింపుల్స్ వచ్చేసి నల్ల మచ్చలు అలా ఉంటూ ఉంటాయండి. అలా ఉన్న వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ స్కిన్ మీద వచ్చేసి చా ఇక్కడ కళ్ళ కింద నల్ల మచ్చలు అండ్ కళ్ళ కింద వచ్చేసి పఫ్నెస్ అలా ఉంటుంది ఉంటుందండి చాలామందికి. అలా ఉన్న వాళ్ళకి ఈ ప్యాక్ కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇది మనం కంటి మీద కూడా రబ్ చేయడానికి కూడా చాలా వీలుగా అయితే ఉంటుందండి. కొంచెం కళ్ళు అనేది మూసేసుకొని ఈ టమాటో అనేది యూజ్ చేసుకొని బాగా కంటి మీద కూడా అప్లై చేసుకోవచ్చు. ఏంటంటే మనకు చాలామందికి కంటి మీద వచ్చేసి బ్లాక్నెస్ ఉంటుందండి. బ్లాక్నెస్ ఉన్నప్పుడు చాలా క్రీమ్స్ అలా ట్రై చేస్తూ ఉంటాము. అలా ఈ విధంగా మనం ట్రై చేసామనుకోండి చాలా బాగా రిజల్ట్ అయితే ఉంటుంది. చెప్పాను కదా, టూ త్రీ మినిట్స్ అనేది ఫేస్ మీద రబ్ చేసేసిన తర్వాత ఈ టమాటోని యూజ్ చేసుకొని ఇప్పుడు నీట్గా అయితే ఫేస్ మీద క్లీన్ చేసేసుకోవాలని ముందుగా టిష్యూ పేపర్తో క్లీన్ చేసేసుకున్న తర్వాత నీట్గా వాటర్తో క్లీన్ చేసేసుకున్నాను నేను. చూడండి ఫేషియల్ అయితే క్లియర్ అయిపోయింది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లోనే ఫేషియల్ అనేది పూర్తయిపోయిందండి. జస్ట్ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ అనేవి యూజ్ చేసుకొని ఫేషియల్ అనేది చేసేసుకున్నాను. చూడండి స్కిన్ అనేది ఎంత బ్రైట్గా ఎంత నీట్గా అయితే ఉందో, చాలా గ్లోయిగా అయితే ఉందండి. అసలు స్కిన్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.